హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో ఏంటంటే హాల్లో వాషింగ్ మిషన్ పార్ట్ దగ్గర కిటికీ ఉంటుంది కదండి, అటుపక్క అయితే మొన్న క్లీన్ చేయలేదు. ఆ పార్ట్ అంతా కూడా ఈరోజు కిటికీని లోపల బయట అంతా కూడా బూజులు దులిపేసి క్లీన్ చేద్దాం అన్నట్టుగా మొదలు పెట్టానన్నమాట. చూసారు కదా, ఇదంతా కూడా బూజు డస్ట్ లాగా పట్టేసింది. ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాను ఇప్పుడు. ఇలా పూర్తిగా క్లీన్ చేసేసి కిటికీ లోపల బయట అంతా కూడా తర్వాత వీటికి పొడిగుడ్డతో తుడిచిన తర్వాత మళ్ళీ తడిగుడ్లు కూడా పెట్టానండి. చాలా నీట్గా అయితే వచ్చింది. వీడియో అయితే చూసేయండి. చూసారు కదా, ఇలా మొత్తం దుమ్ము, చాలా చాలా దుమ్ము ఉంది. ఇదంతా క్లీన్ చేశాను. ఇటు సైడ్ ఏంటంటే పైన చూపించి కిందకి ఇలా చూపించేసరికి ఇక్కడ లైటింగ్ సరిపోక చీకటిగా పడిపోతుందండి. అందుకని ఎక్కువగా ఇక్కడ పార్ట్ అయితే క్లీనింగ్ చేశాను, కానీ మీకు వీడియోలో అయితే ఎక్కువగా చూపించలేదు. చాలా క్లీనింగ్ చేసుకొచ్చాను. ఆ ఊసలన్నింటికి కూడా క్లీన్గా తడిగుడ్డతో తుడిచాను. ఆ తర్వాత చాలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడేమో వాషింగ్ మిషన్కి స్విచ్ బోర్డు ఇచ్చారు కదా, ఈ స్విచ్ బోర్డు కూడా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ అంతా కూడా బూజు పట్టేసింది అనమాట. బూజు అంటే ఏముందండి, సాయంత్రం అయ్యేసరికి చిన్న చిన్న దోమలు లాంటివి, రెక్కల పురుగులు లాంటివి ఎక్కువగా వచ్చేస్తాయి. అవన్నీ కూడా వీటికి పట్టేసి అలా ఉండిపోతున్నాయి సైడ్కి బూజులాగా. చూసారు కదా, కిటికీ మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇలా దుమ్ము వచ్చిందనమాట. ఈ దుమ్ముని తుడిచేసిన తర్వాత ఇప్పుడు తడిగుడ్డతో ఇదంతా క్లీన్ చేసేసాను. ఆ క్లీన్ చేసినప్పుడు మీకు చూపించలేదండి, ఇక్కడ వెలుతురు సరిపోక చీకటిగా పడుతుందని చెప్పేసి క్లీనింగ్ అయిన తర్వాత చూపించాను మీకు మళ్ళీ. చూసారు కదా, ఈ పైన పార్ట్ అంతా కూడా తడిగుడ్డ పెట్టానండి. ఆ బల్బులు అంటున్నాయి కదా, బల్బులు కూడా తీసి తడిగుడ్డతో క్లీన్ చేసి ఆరిన తర్వాత మళ్ళీ పెట్టేశాను. మొత్తం అంతా తడిగుడ్డ పెట్టి తుడిచాను. మాకు హాల్లోనే దేవుడి మందిరం ఉంది కదా, పూజ చేసుకోవడం. ఆ ధూప్ స్టిక్స్ వెలిగిస్తాం కాబట్టి ఆ పొగ కానీ అగరత్తుల పొగ కానీ బాగా పట్టేసిందండి గోడలకి. అందుకని గోడలన్నీ కూడా ఒక స్టూల్ వేసుకుని పైన పార్ట్ నుంచి కింద పార్ట్ దాకా ప్రతి చోట తడిగుడ్డ అనేది పెట్టాను నేను. ఆ మసంతా క్లాత్కి వచ్చేసింది కాబట్టి గోడలు అనేవి చాలా నీట్గా కొత్తగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ట్యాప్కి కూడా తడిగుడ్డ పెట్టాను, అదే చూపిస్తున్నాను ఇక్కడ మీకు. ఇలా ఈ పార్ట్ అంతా క్లీన్ చేసుకొచ్చేసానండి. స్విచ్ బోర్డు కూడా తడిగుడ్డ పెట్టానని చూపిస్తున్నాను అనమాట చేత్తో. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకొచ్చేసిన తర్వాత గదులన్నీ ఒక ట్రిప్ అయితే తుడిచేసాను. రోజు వంట చేసుకుంటూ ఇంట్లో పనులు చక్కబెట్టుకుంటూ మధ్యాహ్నం నుంచి అయితే ఈ పనులు చేస్తున్నానండి. ఉదయాన్నే అంటే అవ్వదు కదా, అందుకని మధ్యాహ్నం నుంచి వంట అయిపోయిన తర్వాత భోజనం చేసిన తర్వాత మొదలు పెడుతున్నాను.
ఇంకా మధ్యాహ్నం టైం అంతా కూడా ఇలా పని అంతా చక్కబెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా గదులు తుడిచేస్తున్నాను. గదులు తుడిచేసుకుని లోపలంతా క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ బయట కిటికీ పార్ట్ కూడా క్లీన్ చేశానండి. ఇంత చెత్త వచ్చిందనమాట. ఈ చెత్త అంతా ఎత్తేసిన తర్వాత బయట పెట్టేశాను. పెట్టాక మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ డోర్ కూడా చాలా దుమ్ము పట్టేసి డస్ట్ పట్టేసింది. మాకు ఇక్కడ రోడ్ సైడ్ అని చెప్పాను కదా, ఆ డస్ట్ అంతా మా ఇంట్లోకే వస్తూ ఉంటుంది అనమాట. అదంతా కూడా ఇక్కడ కిటికీకి చూపించినట్టుగానే ప్లెయిన్ బ్రష్తో క్లీన్ చేసి మళ్ళీ ప్లెయిన్ క్లాత్తో క్లీన్ చేసి తడిగుడ్లు అయితే కంపల్సరీగా ప్రతి చోట పెట్టానండి. డోర్కి కూడా పెట్టాను. ఇలా డోర్ అంతా కూడా లోపల బయట కూడా క్లీన్గా పొడిగుడ్డ తడిగుడ్డ పెట్టానండి. ఇప్పుడు నీట్గా కనబడుతుంది. ఇలా డోర్ క్లీన్ చేశాను. ఇలా మొత్తం ఈ పార్ట్లు క్లీన్ అయిన తర్వాత ఇప్పుడు బయటికి వెళ్ళి బయట మళ్ళీ క్లీన్ చేసుకొచ్చానండి. ఇప్పుడైతే గదులు తుడిచేసాను. ఇక్కడైతే చూసారు కదా, వంటిల్లు పార్ట్ అంతా ఈ విధంగా ఉంది. భోజనం చేసి సాయంత్రం టీ పెట్టుకుని తాగిన సామాన్లు ఉన్నాయి. ఇవన్నీ కడిగేసి పొయ్యిగట్టు అంతా కడిగి స్టవ్ క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఈ దారబంధము ఈ డోర్ అంతా క్లీన్ చేశాను. ఇవి అయిన తర్వాత ఇప్పుడు బయట అంతా క్లీన్ చేశానండి. ఈ బయటకు కూడా మొత్తం అంతా దుమ్ము, తర్వాత వచ్చి చిన్న చిన్న దోమలు వస్తున్నాయని చెప్పాను కదా, ఆ దోమలన్నీ బయట నెట్కి పట్టేసుకుని ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా క్లీన్ చేశాను. వీటికి నెట్లు వేయించారు దోమలు వచ్చేస్తున్నాయని. అవి లోపలికి డోర్ తీస్తే వస్తాయి, కాకపోతే డోర్ వేసేస్తే ఈ నెట్లకు పట్టేస్తున్నాయి అనమాట. అవన్నీ కూడా క్లీన్ చేసుకొచ్చాను. ఇవి కూడా సేమ్ అంతేనండి. పొడిగుడ్డతో తుడిచిన తర్వాత మళ్ళీ తడిగుడ్డ పెట్టాను. ఇక్కడ ఇదేంటంటే అగరత్తుల పొడిమండి. ఇక్కడ మేము హనుమాన్ ఫోటోని కిటికీ లోపల భాగంలో పెట్టుకున్నాం మేము. అక్కడ తను మనం పూజ చేసేటప్పుడు బయట కూడా అగరత్తి పెడతారనమాట. అది ఇది మట్టి కాదు. గోడకు తగిలిద్దాం బయట అంటే గాలి వేసినప్పుడు వర్షం వచ్చినప్పుడు ఒకసారి కింద పడిపోయిందండి. లోపల పెట్టేశాము. అగరత్తి అయితే అక్కడ నెట్ వేయడం వల్ల లోపల కంటే బయటికి పెడతారనమాట. ఇలా మొత్తం అంతా లోపల బయట కొత్త వాటిల్లా అయితే క్లీన్ చేసుకొచ్చానండి.
చూసారు కదా ఎంత డస్ట్ ఉంది, డస్ట్ని కూడా క్లీన్ చేసేసాను. నేను చేసిన తర్వాత చూపించాను, ఎందుకంటే వీడియో తీసేటప్పుడు బాగా కదిలిపోతుంది చేత్తో పట్టుకోవడం కదా, అందుకని క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ చూపించాను అనమాట. చూసారు కదా ఇంత నీట్గా క్లీన్ చేశాను. మీకు ముందు చూపించిన దానికి ఇప్పటికీ తేడా తెలుస్తుంది. ఇలా ఈ విధంగా అయితే ఈ కిటికీ, రెండు కిటికీల్ని లోపల బయట పూర్తిగా క్లీన్ చేయడం అయిపోయిందండి. ఇక్కడికైతే మొత్తం ఇల్లంతా కూడా లోపల బయట క్లీన్ చేయడం అయితే పూర్తయిందండి. ఇంకా బ్యాలెన్స్ ఏంటంటే వంటింట్లో పప్పులు ఉప్పులు ఉన్న డబ్బాలు షెల్ఫ్లు ఉన్నాయి కదా రెండు, అవి గ్యాస్ బల్ల కింద గ్యాస్ సిలిండర్ కాడ నుంచి గ్రైండర్ మిక్సీలు ఉన్నాయి, అవి క్లీన్ చేసుకురావాలి. ఇంకా ఇక్కడతో అయితే మొత్తం దులపడం క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఇంకా అయిపోయినట్టేనండి ఇంచుమించుగా. ఇంకా రెండు షెల్ఫ్లు గ్యాస్ బల్ల కింద తప్ప ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇక మీదట ఏంటంటే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇలాంటివన్నీ క్లీన్ చేసుకుని రావాలి. చూసారు కదా మొత్తం పూర్తిగా క్లీన్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను అనమాట. పూర్తిగా నీట్గా అయితే క్లీన్ చేశాను. ఇక్కడంతా కూడా తడిగుడ్లు పెట్టాను కదా, చాలా కొత్త వాటిలా కొత్తగా అయితే మెరుస్తున్నాయి. ఇక్కడితో ఈ పని అయిపోయిందండి. ఇక మీదట ఇంకా అవి కూడా త్వర త్వరగా క్లీన్ చేసేసి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. గోడలు కూడా తడిగుడ్డ పెట్టాను అన్నాను కదా అవి, తర్వాత వచ్చి ఈ దారబంధాలు టైల్స్ లాంటివి ఉన్నాయి కదా అవి, అలాగే డోరు, ఇవన్నీ కూడా క్లీనింగ్ అయిపోయినాయి.
ఇంతేనండి ఇవాల్టి.
vlog అయితే ఇంతటితో పూర్తయిందండి. నెక్స్ట్ vlog కలుద్దాం. నెక్స్ట్ వచ్చి వీడియో ఏంటంటే కిచెన్లో ఆ పప్పులు ఉప్పులు డబ్బాలు క్లీన్ చేయడం, ఈ వీడియో అంతా కూడా vlog చేసి వేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా friends, thank you for watching.